సేద్యంలో కష్టనష్టాలు సహజం. కష్టం వచ్చిందని నష్టాలు మిగిలాయని ఏ రైతు కాడిని వీడడు. ప్రకృతి సహకరించకపోయినా తన రెక్కల కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగుతాడు. శ్రీకాకుళం జిల్లా రైతులు వర్షాలు సమృద్ధిగా కురవక, కాలువల్లో నీరు లేక ఖరీఫ్ వరి సాగులో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయినా పంటల సాగును కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల నలభై ఐదు రోజుల కాల వ్యవధిలో వరి పైరు ఉండగా చాలా వరకు మెట్ట ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే నాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు రసాయనాల ఉచ్చులో పడి నష్టాలను కొని తెచ్చుకోకుండా సేంద్రియ విధానాలను అనుసరించి పంటను కాపాడుకోవాలని రాగోలు వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. వాతావరణ మార్పులు, నీటి లభ్యతను బట్టి వరి సాగును ఏ విధంగా చేయాలో రైతులకు సూచనలు, సలహాలు అందిస్తున్నారు. ఆ వివరాలేంటో ఒక్కసారి చూద్దాం.
శ్రీకాకుళం జిల్లాలో అధిక విస్తీర్ణంలో సాగయ్యే పంట వరి. వెదజల్లే విధానంలోనే రైతులు ఎక్కువగా వరి సాగు చేస్తుంటారు. ఈ ఖరీఫ్లో తగినంత వర్షపాతం లేకపోవడంతో రైతులు కాలువలు, చెరువుల్లో ఉన్న నీటితో పంటను రక్షించుకుంటున్నారు. ప్రస్తుతం మొక్క మొలకెత్తిన దశ నుంచి వివిధ దశల్లో ఉంది. చాలా చోట్ల నారు పోసిన దశలో కూడా మొక్కలు ఉన్నాయి. ఈ సమయంలో సేంద్రియ విధానంలో వరి సాగు చేసే రైతులు పంటకు సమయానుకూలంగా పోషకాలు అందించడంతో పాటు చీడపీడలు, కలుపు నియంత్రణకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ద్రవరూప జీవన ఎరువులను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వివిధ పరిశోధనా స్థానాల్లో అందుబాటులో ఉంచిందని అన్నారు. వీటిని రైతులు సమయానుకూలంగా పంటకు అందిస్తే తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడి పొందొచ్చని తెలిపారు. వరి పంటను ఎలాంటి చీడపీడలు ఆశిస్తాయో ముందుగా రైతులు తెలుసుకుని అందుకు తగ్గట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాలిబాటలు తీసుకోవటం, లింగాకర్షక బుట్టలు, ట్రాపర్లను పొలంలో ఏర్పాటు చేసుకోవటంతో పాటు పదిహేను రోజులకు ఒకసారి వేప నూనెను పిచికారీ చేస్తూ జీవన ఎరువులను సకాలంలో అందిస్తే తొలి దశలో పంటను ఆశించే చీడపీడల్ని నివారించొచ్చన్నారు.
ప్రస్తుతం వరి ఇటు నాట్లు వేయడంలో కానీ, అదేవిధంగా ఎదలు కూడా సుమారుగా నలభై ఐదు రోజుల కాల వ్యవధిలో ఈ యొక్క పైరు అయితే ఉంది. సో అదేవిధంగా చాలా వరకు మెట్ట ప్రాంతాల్లో కూడా ఇటీవల కురిసిన వర్షాల వల్ల చాలా వరకు నాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ యొక్క సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయటంలో రైతులు తప్పనిసరిగా ఏంటంటే పోషకాలు, వివిధ రకాల పోషకాలు, రసాయనిక మందు అంటే ఎరువులనే కాకుండా ఈ యొక్క ద్రవరూప జీవన ఎరువులు అనేవి మనకి చాలా వరకు ఇటీవల కాలంలో మా ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయము వివిధ పరిశోధనా స్థానాల్లో అందుబాటులో తేవడం జరిగింది. ముఖ్యంగా ఇటు చూసుకున్నట్లయితే మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో మనకి ఈ ద్రవరూప జీవన ఎరువులు అంటే ఈ పొటాష్, అదేవిధంగా భాస్వరం స్థిరీకరించే వివిధ రకాల ఈ ద్రవరూప జీవన ఎరువులు అందుబాటులో ఉన్నాయి. వీటిని రైతు సోదరులు తప్పనిసరిగా సేంద్రీయ పద్ధతిలో మనము వ్యవసాయం చేసినట్లయితే చక్కగా మంచి నాణ్యమైన దిగుబడే కాకుండా తక్కువ ఖర్చుతో మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. వీటిని దమ్ అంటే మనం నాట్లు వేసిన తర్వాత కానీ, అదేవిధంగా నేరుగా విత్తుకునే పద్ధతిలో ఇరవై రోజుల తర్వాత ఈ సుమారుగా మనము ఈ పెంటగత్తాల్లో బాగా చివికిన పెంటగత్తంలో ప్రతి ఎకరా పొలానికి హాఫ్ లీటర్ ద్రవరూపం జీవ ఎరువుని ఇలా ఈ విధంగా పొటాష్ స్థిరీకరించి ఎరువు కానీ, నత్రజని స్థిరీకరించి ఎరువులను కానీ, అదేవిధంగా భాస్వరస్ స్థిరీకరించి ఎరువులను కానీ కలుపుకొని పొలంలో సమాంతరంగా చల్లుకుంటున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క మొక్కలకు అంటే పైరుకి కావలసిన పోషకాలన్నీ కూడా లభ్య పోషకాలన్నీ కూడా అందుబాటులో తేవడం జరుగుతుంది. వీటితో పాటు రైతు సోదరులు తప్పనిసరిగా ఈ యొక్క చీడపీడల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ముందుగా ఈ చీడపీడల నియంత్రణలో నాణ్యమైన విత్తనము, అదేవిధంగా ఈ వేసవి దుక్కులతో పాటు మనం తప్పనిసరిగా రైతు సోదరులు విధిగా ఈ ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే చాలా వరకు ఈ సుడిదోమ వల్ల సుమారుగా చాలా పంట నష్టం అనేది జరుగుతుంది. వీటికి ముందుగుండానే రైతు సోదరులు ఏంటంటే ఈ కాలిబాటలు అనేవి మనం తప్పనిసరిగా విధిగా రైతు సోదరులు వీటిని పొలాల్లో ఈ యొక్క తూర్పు పడమర దిశగా మనకి వెలుతురు, అదేవిధంగా గాలి చక్కగా సోకినట్లు, అదేవిధంగా ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా ఉండాలంటే ఈ కాలిబాటలు అనేవి చాలా అత్యవసరంత ఆవశ్యకత. వీటితో పాటు మనం ఏంటంటే రైతు సోదరులు ఈ యొక్క ఏ వరి పైరులో ఎటువంటి ఈ పురుగులు వస్తాయనే దాని మీద అవగాహన కూడా కల్పించుకోవాలి. వీటికి గాను ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కాండం తొలుచు పురుగు కానీ, లేదంటే ఈ ఇటీవల కాలంలో ఈ యొక్క గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ ఉల్లికోడు కూడా చాలా ఎక్కువ రావటాన్ని మనం గమనించడం అయింది. అదేవిధంగా మనకి ముప్పై నుంచి నలభై రోజుల పైరులో చాలా వరకు ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో ఈ సుడిదోమ కూడా మనము గమనించడాన్ని గుర్తించాము. అదేవిధంగా అనేక రకాలైన తెగుళ్ళు, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, అదేవిధంగా మనకి పాము పొడ తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్యలు. వీటికి గాను మనకు ముందుగా ఈ కాలిబాటలతో పాటుగా పురుగు నివారణకైతే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే ఈ ఏ కాండం తొలుచు పురుగుకైతే ప్రధానంగా ఉనికిని గమనించడానికి ఈ యొక్క లింగాకర్షక బుట్టలు ఎకరాకి నాలుగు చొప్పున అమర్చుకోవాలి. ఈ విధంగా అమర్చుకొని మన యొక్క ఆ పురుగు కాండం తొలుచు పురుగు అనే దాన్ని ఉనికిని మనము గమనించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకి చాలా వరకు మాస్ ట్రాపింగ్ అంటాము. వీటిని సుమారుగా ఎకరాకి ఇరవై వరకు అమర్చుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క తల్లి పురుగులను మనము ఈ యొక్క ప్రధాన పొలం నుంచి ఏరివేయడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటుగా తొలి దశలో పురుగులను ఏదైతే ఈ ఉల్లికోడు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, లేదంటే దోమపోటు కానీ వీటి నివారణకు రైతు సోదరులు రసాయనిక మందులు ఇనీషియల్ ఫేజ్లో వాడకుండా తప్పనిసరిగా ఈ యొక్క వేప నూనె మనకి మార్కెట్లో చాలా వరకు లభ్యత ఉన్నది. అది టెన్ పీపీఎం కానీ, థౌజండ్ పీపీఎం కానీ, లేదంటే టెన్ థౌజండ్ పీపీఎం కానీ మనకి లభ్యత ఉంటుంది. సో ఈ విధంగా వేప నూనెను మనం ఐదు మిల్లీ లీటర్లు ప్రతి లీటర్ నీటికి కలిపి పొలంలో రెండు వందల లీటర్ల ద్రావణాన్ని తయారు చేసుకొని ప్రతి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మనం ఈ యొక్క వేప నూనెను మనం విరివిగా వాడినట్లయితే ఈ యొక్క ప్రధాన పొలంలో వచ్చు అనేక రకాలైన పురుగులను మనము సమర్థవంతంగా ఈ యొక్క తొలి దశలోనే నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు మనకి ఇటీవల కాలంలో ఈ యొక్క సూడోమోనాస్ కానీ, లేదంటే ట్రైకోడర్మా విరిడి అని కానీ ఇటువంటి ఈ జీవ నియంత్రక మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ సూడోమోనాస్ అనే మందు ద్రావణాన్ని ప్రతి లీటర్ నీటికి రెండు గ్రాములు ఈ కలుపుకొని పొలంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తొలి దశలో చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క అగ్గి తెగులు, అదేవిధంగా పోడ పాము పొడ తెగులు ఈ ప్రధాన పొలంలో వచ్చే తెగులను మనము అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా రైతు సోదరులు చాలా వరకు ఈ రసాయనిక మందుల్ని మనము తక్కువగా అసలు వినియోగించకుండా మనకి ఏవైతే ఈ యొక్క జీవ నియంత్రకాలు, వీటితో పాటు మనకి ఇటీవల కాలంలో ఈ పురుగుల నివారణకు ఈ మనకి బవేరియా బేసియానా, మెటారైజం, వెర్టిసీలియం అనే మందులు కూడా మనకి జీవ నియంత్రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిని కూడా మనం రైతు సోదరులు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రధాన పొలంలో ఇంకా అత్యంత ఆవశ్యకతమైనది ఈ యొక్క పరాన్నజీవులు. మనకి ట్రైకోడర్మా అనే ట్రైకోగ్రామా అనే పరాన్నజీవులు ఇవి కూడా మా వ్యవసాయ పరిశోధనా స్థానం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో అందుబాటులో ఉన్నవి. వీటిని రైతు సోదరులు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క ట్రైకోగ్రామా ఈ బదనికల్ని మనం ఈ యొక్క ప్రధాన పొలంలో విడిచిపెట్టినట్లయితే చాలా వరకు ఈ యొక్క గుడ్ల సముదాయాల మీద ఈ పరాన్నజీవులు వెళ్ళి చాలా వరకు వాటి యొక్క మనకి ఈ ప్రధాన పొలంలో ఆశించే ఈ అనేక రకాలైన ఈ పురుగులను మనం నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా అనేక రకాల ఈ యొక్క మనకున్న అందుబాటులో ఉన్న అన్ని రకాల ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతుల్ని వినియోగించి ఈ రైతు సోదరులు మనము ఈ యొక్క విచక్షణారహితంగా వాడుతున్న ఈ యొక్క రసాయనిక మందులు ఏమున్నాయో వాటిని, వాటితో పాటు విచక్షణారహితంగా వాడుతున్న ఈ యొక్క ఎరువులను కూడా తగ్గించుకోవాలి. ప్రధానంగా మనం మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైతే అంటే బ్యాలెన్స్డ్ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ అంటామో, ఇటు పొలంలో అంటే పొలం తయారీ నుంచి కూడా రైతు సోదరులు తప్పనిసరిగా ఈ యొక్క మొక్కకు అందుబాటులోకి కావలసిన అన్ని రకాల ఎరువుల్ని సమతుల్య ఎరువులు సమతుల్యంగా ఎరువులు పాటించినట్లయితే చాలా వరకు ఇటు పురుగులు అదేవిధంగా తెగులు ఉధృతిని మనం తగ్గించుకుంటూ చక్కటి నాణ్యమైన సేంద్రీయ వ్యవసాయం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి.
వరి సాగులో కలుపు సమస్య అధికంగా ఉంది. రైతులకు కలుపుపై సరైన అవగాహన లేక సరైన సమయంలో కలుపును తొలగించకపోవడంతో విపరీతమైన నష్టాలు ఎదుర్కొంటున్నారు. నాట్లు వేసిన ఇరవై నలభై రోజుల దశల్లో యంత్రీకరణ పద్ధతుల్లో కలుపును నివారించుకుంటే దిగుబడులు పెంచుకోవచ్చు.
ఈ నాట్ల పద్ధతిలో కానీ వెద పద్ధతిలో కానీ, ఇప్పుడు నాట్ల పద్ధతిలో మనం చూసుకున్నప్పుడు మనకు ఈ బ్లూ బ్లూ గ్రీన్ నాలుగు బీజీఏ కానీ అజొల్లా కానీ మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు పద్ధతుల్లో కూడా మనకు మనుషులతో అంటే మనకు కూలీలతో అంటే ఏదైతే మనం ఇప్పుడు కోనోవీడర్ అని చెప్తున్నామో చిన్నపాటి యంత్రాన్ని, దీన్ని ఉపయోగించి ఈ విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో, అదేవిధంగా నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో, రెండు దశల్లో కనుక మనం ఈ కోనోవేటర్ను కానీ లేదా మనుషులతో కానీ మనం ఈ కలుపును నివారించుకున్నట్లయితే, ఏదైతే మనం ప్రాథమిక దశలో నాట్లు వేసిన తర్వాత లేదా విత్తనం విత్తిన తర్వాత మొదటి మూడవ వంత కాలంలో మనం ఏదైతే కీలక దశలో అని చెప్తున్నామో కలుపు తీసుకోవడానికి, ఆ దశలో కనుక మనం కలుపును నివారించుకున్నట్లయితే మనం దిగుబడులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆ ప్రధానంగా ఏంటంటే అంటే పల్ల ప్రాంతంలో మనం ఆల్రెడీ మనం చెప్పినట్టు ఈ నీలి ఆకుపచ్చ శైవలాలు వాడుకోవడం ద్వారా మనం కలుపును నివారించుకోవచ్చు. ఈ మెట్ట ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకు చాలా యంత్రాలు అందుబాటులో ఉన్నాయండి. ముఖ్యంగా దాంట్లో మనకు చూసుకుంటే ఈ కలుపు తీసే పవర్ వీడర్స్ ఉన్నాయి, అట్లాగే ఈ సైకిల్ వీడర్స్ అని కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఈ యాంత్రీకరణ పద్ధతిని ఉపయోగించి మాత్రం మనం ఈ రసాయనిక ఎరువులు మన పురుగు మందులు కానీ రసాయనిక కలుపు మందులు కానీ వాడకుండా ఈ యాంత్రీకరణ పద్ధతుల ద్వారా మనం ఈ కలుపును నివారించుకోవటానికి అవకాశం ఉంటుందండి, ఏదైతే మనం చెప్తున్నటువంటి సేంద్రియ వ్యవసాయంలో. అదేవిధంగా మనకు ఈ తక్కువ కమతాలలో రైతులు సాగు చేస్తున్నటువంటి కమతాలలో మనకి మనుషులు అందుబాటులో ఉన్నప్పుడు కూలీల ద్వారా కూడా మనం ఇరవై విత్తనం వేసిన ఇరవై రోజుల దశలో కనుక మనం ఈ కలుపును నివారించు నివారించుకున్నట్లయితే చాలా వరకు మనకు మొదటి దశ ద్వారానే ఎక్కువ కలుపు మనకు పొలంలో రావ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు యాంత్రీకరణ పద్ధతుల ద్వారా కానీ లేదా ఈ మనకు ఈ కూలీల ద్వారా కానీ మనం ఈ కలుపును నివారించుకోవాలండి. ముఖ్యంగా మనకు ఈ శ్రీకాకుళం రైతు జిల్లా రైతు సోదరులకు ప్రధానంగా మనకు ఇక్కడ వరి పరిశోధనా కేంద్రం వచ్చేసరికి మనకు రాగోలు వరి పరిశోధనా స్థానం. ఇక్కడ ప్రధానంగా మనము వివిధ రకాల వరి రకాలను మన జిల్లాకు మన ఉండేటటువంటి నేలలకు అనుకూలమైనటువంటి రకాలను ఉత్పత్తి చేసే దిశలో ఇక్కడ పరిశోధనలు సాగిస్తున్నాము. రైతులు ఎవరైనా సరే మా పరిశోధనా కేంద్రానికి వచ్చి ఈ పంటల్లో ముఖ్యంగా ఈ ఎరువుల యాజమాన్యంలో కానివ్వండి, కలుపు మందుల యాజమాన్యంలో కానివ్వండి, అట్లాగే ఈ పురుగులు చీడపీడల యాజమాన్యంలో కూడా తగిన సలహాలు సూచనలు తీసుకోవడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. ఇక్కడ నా యొక్క ప్రధానంగా నేను సేంద్రియ విధానంలో అదేవిధంగా నేను అగ్రానమీ విభాగం విభాగంలో పనిచేస్తున్నాను. ఈ ఎరువులు అదేవిధంగా ఈ కలుపు నియంత్రణ విషయంలో ఎవరైనా సలహాలు సూచనలు కావాల్సినప్పుడు నా mobile number nine four nine zero six two eight triple seven తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఆరు రెండు ఎనిమిది ఏడు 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 ఈ నంబర్కి మీరు సంప్రదించి మీ యొక్క సమస్యలకు సలహాలు సూచనలు పొందటానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము.
వరి సాగులో ఎలాంటి సమస్యలు ఉన్నా తమను సంప్రదించొచ్చని, సలహాలు అందించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని శాస్త్రవేత్తలు తెలిపారు.